ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 16వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 1 గంట తర్వాత తులరాశిలో జన్మించిన జాతకులకు జరిగేది తెలిస్తే షాక్ అవుతారండి. మరి ఇంతకీ సెప్టెంబర్ 16వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 1 గంట తర్వాత తులారాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఎందుకు మీరు షాక్ అవుతారు, అటువంటి సంఘటన మీ జీవితంలో ఏ విధంగా చోటు చేసుకోబోతుంది?
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
అదేవిధంగా గ్రహ సంచారం ప్రకారం రాబోయే రోజుల్లో అంటే సెప్టెంబర్ 16వ తేదీ నుంచి మీకు ప్రతికూలంగా ఉండబోతుందా లేదంటే అనుకూలంగా ఉంటుందా, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా అసలు జ్యోతిష పండితులు మీకు ఎటువంటి సూచనలు చేస్తున్నారు అనే విషయాల గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
తులరాశికి అధిపతి అయిన శుక్రుడు ఈ సమయంలో మీ పైన అనుగ్రహించటం వల్ల రాబోయే రోజుల్లో మీకు మీ యొక్క పరిస్థితులు అనుకూలంగా ఉండబోతున్నాయి. అవునండి, ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తుల జీవితంలో ఈ సమయంలో మీరు ఏదైతే సాధించాలి అని ఒక తపనతో ఉంటారో అది సాధించేందుకు గాను, మీ గోల్ మీరు రీచ్ అయ్యేందుకు గాను శుక్రుడు ఈ సమయంలో మీకు సపోర్ట్ ఇవ్వబోతున్నాడు. అవునండి తులరాశి వారు, మీ జీవితంలో మార్పులు రాబోతూ ఉన్నాయి. అందుకు దైవం నుంచి వస్తున్నట్టు అనుగ్రహం ఒకటి కాగా మీరు చేసే ప్రయత్నాలు, మీరు పడే కష్టం మరొక తీరులో ఉంటుంది. దీనివల్ల ఏంటి అంటే మీరు ఏదైతే ఒక గోల్ను సెట్ చేసుకున్నారో, మీరు ఒక గమ్యానికి చేరుకోవాలని అనుకున్నారో అవన్నీ కూడా మీరు చేరుకోవాలి అనుకుంటే ముందుగా మీరు చేయవలసింది ఏంటి అంటే దైవ నామస్మరణ ప్రతిరోజు చేసుకోండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయి. అదేవిధంగా ప్రతిరోజు కష్టపడండి, ప్రతిరోజు ఏదో ఒక ప్రయత్నం చేయండి. అప్పుడు చేసి చూడండి, మీ జీవితంలో మార్పులు రాకపోతే అడగండి, మీరు ఆశ్చర్యపోయే విధంగా మీ జీవితంలో మార్పులు వస్తాయండి. ఇకపోతే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఏ విధంగా ఉంటారు అంటే పూర్తి అంకిత భావంతో ఉంటారండి. కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. దీని కారణంగా ఏంటి అంటే పని రంగంలో మీకోసం ఒక మంచి స్థానాన్ని మీరు పొందుకోగలుగుతారు. మీ దళ ఇతరుల కంటే కూడా మిమ్మల్ని ముందుంచుతుంది. విప్లవాత్మక మార్పులకు తులరాశి వారి మెదడు పుట్టినలుగా చెప్తుంటారండి. అందరూ ఒకలాగా థింక్ చేస్తూ ఉంటే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు మాత్రం మరొకలాగా చాలా డిఫరెంట్గా థింక్ చేస్తుంటారు. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారు క్రియేటివిటీకి పెట్టింది పేరని చెప్పాలి. ప్రతి ఆలోచనలో కొత్తదనాన్ని కోరుకుంటారు. ఇకపోతే తులరాశిలో జన్మించిన జాతకులు ఈ సమయంలో మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో ఆ చెప్పాలనుకున్నది నిర్మోహమాటంగా చెప్పడం వల్ల జీవితంలో కొంత ఇబ్బందిని ఎదుర్కోవాల్సి వస్తుందండి. కాబట్టి కాస్త మీరు ఈ సమయంలో ఆలోచించి వ్యవహరించండి. ఇక ఈ యొక్క రాశి వారు ఎవరికి కూడా హాని అనేది చేయరు. హాని చేయరు అయినా సరే వీరి మాట తీరు సరిగ్గా ఉండదు అనే ముద్ర సమాజంలో పడిపోతుంది. అందుకే చెప్పాలి అని అనుకున్న మాటను కాస్త సున్నితంగా డెలికేట్గా చెప్తే మంచిదండి. ఏదైనా సమస్య వస్తే దాని మూలాలు వెతిక పట్టుకునే ప్రయత్నం చేసి వాటి పరిష్కారానికి ప్రయత్నం చేస్తారు. సమస్య పరిష్కారం దొరకకపోతే భగవంతుడి మీద భారం వేస్తారు తులారాశి వ్యక్తులు. ఇక వీరు సున్నితమైనటువంటి నేచర్ అంటే సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు కాబట్టి ఏ చిన్న మాట అన్నా కూడా బాధపడిపోతుంటారు, నొచ్చుకుంటారనమాట. అదేవిధంగా కొన్ని విషయాలు వెంటనే నిర్ణయం తీసుకోలేక ఇబ్బంది పడుతుంటారు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతుంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. ఇక తులరాశిలో పుట్టిన ఈ యొక్క రాశి వ్యక్తులు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల వీరిని అందరూ ఎంతగానో ఇష్టపడుతుంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా ముఖం మీదే ఆన్ ఫేస్ మాట్లాడుతూ ఉంటారు వీరు. అయితే తాము చేసే పనిలో మాటలు కాకుండా చేతలు చేసి చూపిస్తారు. తులరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలో బాగా రాణిస్తారండి. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవాన్ని, నేర్పును కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సరే సర్దుకుంటాయండి. ఇక వీరు వ్యాపారాలు విజయవంతమే లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసే ఇబ్బందులు గురవుతారు. రాబోయే రోజుల్లో మీ యొక్క జాతకాన్ని పరిశీలిస్తే మీరు భూముల విలువ, అదేవిధంగా ఈ సమయంలో భూముల విలువ అనేది పెరగటం వల్ల ధనవంతులు అయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఇక అదేవిధంగా తులరాశిలో జన్మించిన జాతకులు ఆధ్యాత్మికంగా, వృత్తి, ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవాన్ని సంపాదిస్తారు. ఎదుటివారి యొక్క మనస్తత్వాన్ని తేలికగా గ్రహిస్తారు. ఏ రంగంలో అయినా సరే వీరికంటే వెనుక వచ్చిన వారిని వీరు ఓవర్టేక్ చేస్తారనమాట. ఇక దీర్ఘకాలంలో వారిని ఈ యొక్క రాశిలో మీరు ఎవరైతే తులారాశి వారు ఉన్నారో మీరు మీ యొక్క ఆపోజిట్ పర్సన్స్ ఎవరైనా సరే మీ ముందు గనక మిమ్మల్ని అధిగమించాలి, మిమ్మల్ని ఓవర్టేక్ చేయాలని ప్రయత్నిస్తే మీరే వారిని వెనక్కి నెట్టేసి మరింత ధైర్యంగా ముందుకు అడుగు వేస్తారు. ఇకపోతే పెద్దలు ఇచ్చినటువంటి స్థిరాస్తులు పోగొట్టకున్నా కూడా స్వశక్తితో అంటే సొంత శక్తితో తిరిగి సంపాదించుకుంటారు తులరాశి వారు. శత్రువర్గం మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు తులరాశి వారు. ఇకపోతే తులరాశిలో జన్మించిన జాతకులు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల మీకు శత్రువులు తయారవుతుంటారు. మిత్రులు కూడా కొన్నిసార్లు శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే ఈ యొక్క వ్యక్తులు ధనాదాయం సంగతి ఎలా ఉన్నా వచ్చిన ఆదాయానికి మించినటువంటి ఖర్చులు అనేవి ఉంటాయి. వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల రుణ బాధలు తగ్గుముఖం పడతాయి. అంటే బ్యాంకు ఇతర రుణ సంస్థల నుంచి తీసుకున్నటువంటి మొత్తాలను చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో చురుకుగా వ్యవహరించటం, అంటే ఈ విధంగా స్పీడ్గా చాలా చురుకుగా వ్యవహరించడం వల్ల మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు మీకు తొలగిపోతాయన్నమాట. ఇక తులరాశి వ్యాపారస్తులు, వృత్తిదారులు విజయవంతులుగా, సక్సెస్ఫుల్గా మీ యొక్క లైఫ్ని లీడ్ చేస్తారు. ఈ సమయంలో మీ జీవిత గమనం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. ఇకపోతే తులరాశిలో జన్మించిన జాతకులు సెప్టెంబర్ 16వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 1 గంట తర్వాత మీ జీవితంలో ఆశ్చర్యకరపోయేటటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. అవి ఇంతకు ఏంటి అంటే, ఎవరైతే వ్యాపారస్తులు వ్యాపారం చేస్తున్నారో అటువంటి వ్యక్తులు నష్టాల్లో కూరుకుపోయి బాధలు పడుతున్నారో అటువంటి తులరాశి జాతకులు సెప్టెంబర్ 16వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 1 గంట తర్వాత నుంచి కూడా మీ జీవితంలో లాభాల వెల్లువ కురుస్తుంది. అవునండి, ఇప్పటివరకు మీరు ఎన్నో కష్టాలు పడి ఉండొచ్చు. నష్టాల్లో కూరుకుపోయి ఏంటి లాస్లు వస్తుంది వ్యాపారం, ఈ యొక్క వ్యాపారాన్ని కొనసాగిద్దామా వద్దా, అదేవిధంగా దివాలా తీస్తామా, ఇటువంటి స్టేజ్లో కష్టాల్లో కూరుకుపోయిన మీరు నష్టాలు తీసుకు సాగుతున్న మీ యొక్క వ్యాపారాన్ని ఈ సమయంలో ప్రాఫిట్స్లోకి రావడంతో మీకు మళ్ళీ ఆశ చిగురిస్తుంది. దీంతో మీరు మీ యొక్క బిజినెస్ను మరింత బిల్డప్ చేసుకోవడానికి, మరింతగా మీరు మీ యొక్క బిజినెస్ను పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా ఈ యొక్క లాభాలు అనేవి మరింత రెట్టింపు అయ్యేందుకు అవకాశం ఉంటుంది. దాంతో మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి. సో చూశారు కదా, ఈ యొక్క తులరాశి వారు మీకు ఏ విధంగా అంటే మీ యొక్క వ్యాపారం వల్ల మీకు ఏ విధంగా నష్టాల నుంచి మళ్ళీ లాభాల్లోకి వస్తున్నారనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు అంటే ఈ యొక్క సెప్టెంబర్ 16వ తేదీన మంగళవారం మధ్యాహ్నం 1 గంట తర్వాత మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు వీడియో చూసిన తర్వాత ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేసి మీకున్న డౌట్స్ను క్లారిఫై చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో అంటే ఇప్పటివరకు ఈ వీడియోస్ చూస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా ఉంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకుండా ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.